డైరెక్టర్ అశ్విన్ కుమార్ గారు రూపొందించిన మహా అవతారం నరసింహ మూవీ 15 కోట్లు పెట్టి మూవీ తీస్తే ఈ మూవీ బాక్స్ ఆఫీసుల వద్ద 240 కోట్లు వసూలు చేసింది. మహా అవతార్ నరసింహ మూవీ ఎడిటింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని అవుట్పుట్ తీసుకొని వెళ్ళి చాలా బాలీవుడ్ ప్రొడక్షన్స్ హౌస్ టీమ్కి చూపించారంట డైరెక్టర్ గారు. ప్రొడ్యూసర్ అందరూ ఈ మూవీ పిల్లల మూవీ అని తీసుకోలేదు. తరువాత ఈ movie AA films north India Nepal company వారు కొన్నారంట. అయితే ఈ మూవీ థియేటర్ల వద్ద కాసుల వర్షం కురిపించిందండి. ఈ మూవీ హిందూ పురాణాల్లో శ్రీ విష్ణుమూర్తి యొక్క నరసింహ అవతారం ఆధారంగా రూపొందింది. హిరణ్యకశిపుడు అనే రాక్షస రాజు యొక్క దుష్టత్వాన్ని అంతం చేయడానికి శ్రీ నరసింహుడు అవతరించిన కథను ఈ చిత్రం చిత్రిస్తుంది. ఈ మూవీ థియేటర్లలో ఫ్యామిలీ ఆడియన్స్ను చాలా బాగా ఆకట్టుకుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.